బాలగంగాధర తిలక్ లోకమాన్యగా సుపరిచితులైన ఈయన భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో ఒక ప్రముఖ నాయకుడు, విద్యావేత్త, సంస్కర్త. పద్దెనిమిది వందల యాభై ఆరు జూలై ఇరవై మూడున మహారాష్ట్రలోని రత్నగిరిలో సంస్కృత పండితుడు, ఉపాధ్యాయుడు అయిన గంగాధర్ రామచంద్ర తిలక్ కుమారుడిగా జన్మించారు. చిన్ననాటి నుండే అత్యంత చురుకైన విద్యార్థిగా, ముఖ్యంగా గణితంలో గొప్ప ప్రతిభను కనబరిచారు. అన్యాయాన్ని సహించని గుణం, నిజాయితీ, ముక్కుసూటితనం ఆయనకు సహజంగా అబ్బిన లక్షణాలు. పుణెలోని దక్కన్ కళాశాలలో గణితశాస్త్రంలో ఉన్నత విద్యను అభ్యసించి తరువాత న్యాయశాస్త్రం కూడా చదివారు. విద్యార్థి దశలోనే దేహదార్ఢ్యం పట్ల శ్రద్ధ చూపి జిమ్నాస్టిక్స్, కుస్తీ, ఈత వంటివి అభ్యసించారు. తిలక్ తన జీవితాన్ని విద్యావ్యాప్తికి, జాతీయవాదానికి అంకితం చేశారు. గోపాల్ గణేష్ అగార్కర్, విష్ణుశాస్త్రి చిప్లుంకర్లతో కలిసి దక్కన్ ఎడ్యుకేషనల్ సొసైటీని స్థాపించి నాణ్యమైన విద్యను అందించడం ద్వారా యువతలో జాతీయ భావాలను పెంపొందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సొసైటీ ఆధ్వర్యంలో న్యూ ఇంగ్లీష్ స్కూల్, ఫెర్గూసన్ కళాశాలలు స్థాపించబడ్డాయి. జాతీయవాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి పద్దెనిమిది వందల ఎనభైలలో మరాఠా ఆంగ్ల పత్రిక, కేసరి మరాఠీ పత్రిక అనే వార్తాపత్రికలను ప్రారంభించారు. వీటిలో ఆయన రాసిన వ్యాసాలు బ్రిటిష్ పాలనను తీవ్రంగా విమర్శిస్తూ ప్రజల్లో స్వాతంత్ర్యకాంక్షను రగిలించాయి. పద్దెనిమిది వందల తొంభైలో భారత జాతీయ కాంగ్రెస్లో చేరినప్పటికీ మితవాదుల యాచక వైఖరిని తిలక్ తీవ్రంగా వ్యతిరేకించారు. స్వరాజ్యం నా జన్మహక్కు, దాన్ని నేను సాధించి తీరుతాను అనే నినాదంతో అతివాద నాయకుడిగా ఎదిగారు. లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్ర పాల్లతో కలిసి లాల్, బాల్, పాల్ త్రయంగా ప్రసిద్ధి చెందారు. గణేష్ చతుర్థి, శివజయంతి వంటి పండుగలకు రాజకీయ కోణాన్ని జోడించి ప్రజలను ఏకం చేశారు. పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో కాంగ్రెస్ మితవాదులు, అతివాదులుగా చీలిపోయింది. తిలక్ నేతృత్వంలోని అతివాదులు స్వరాజ్యం కోసం పోరాటమే మార్గమని నినదించారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలను ఉసిగొల్పారని ఆరోపణలతో అనేకసార్లు అరెస్టయ్యి జైలు శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ఎనిమిది నుండి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు మాండలే జైలులో ఆరు సంవత్సరాలు గడిపారు. జైలులో ఉన్నప్పుడే గీతారహస్యం అనే ప్రముఖ గ్రంథాన్ని రచించారు. పంతొమ్మిది వందల పదహారులో అనీబీసెంట్తో కలిసి హోంరూల్ ఉద్యమం ప్రారంభించారు. ఇది దేశవ్యాప్తంగా స్వాతంత్ర్యకాంక్షను మరింత పెంచింది. పంతొమ్మిది వందల పదహారు లక్నో ఒప్పందంలో కాంగ్రెస్, ముస్లిం లీగ్ మధ్య ఐక్యత సాధించడంలో తిలక్ కీలక పాత్ర పోషించారు. మహాత్మా ఆధునిక భారతదేశ నిర్మాతగా కీర్తించారు. బాలగంగాధర తిలక్ పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిన.